భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వరస్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. సప్తగిరీశ్వరా వరదా శాంతహృది నుతిసేతు భక్తి, నన్నాప్తుడు ఓలె ఆపదల ఆదుకొనంగదే పద్మనాభ, నిర్లిప్తత బాపుమామదిని శ్రీహరి పద్మమనోబ్జభృంగ, పర్యాప్తము నీదు నామ జపము అచ్యుత చేర్చగ ముక్తిధామమున్. ఆ ఆ ఆ భావము: సప్తగిరులపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి, నీవు శాంత హృదయుడవు. ఆపదలందు ఆప్తునిగా ఆదుకొనవలసినదిగా నీకు ప్రార్థన. మదిలోని నిరాశ నిస్పృహలు రానీయకు స్వామి. నీ నామజపమొకటి చాలు మోక్షమును పొందుటకని నా విశ్వాసము. నమో వెంకటేశాయ. స్వస్తి.